ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ నిద్రలేమి నివారణ చిట్కాలతో ఇక హాయిగా నిద్రపోండి. మీకు రాత్రిపూట నిద్ర పట్టక మెలకువగా ఉంటున్నారా? మీకంతా గజిబిజిగా రిఫ్రెష్గా లేనట్లుగా భావిస్తున్నారా? ఈ నిద్ర పట్టకపోవటం అనేది మిమ్మల్ని నిరుత్సాహపరిచే, బలహీనపరిచే పరిస్థితి కావచ్చు. కానీ దానిని నివారించటానికి చాలా మార్గాలున్నాయి. ఈ వీడియోలో నిద్ర పట్టకపోవటాన్ని నివారించటానికి మరియు ఇక ప్రతిరోజు మీరు హాయిగా నిద్రపోవటానికి నిపుణుల చిట్కాలను షేర్ చేశాము. రిలాక్సింగ్ బెడ్ టైం రొటీన్ని ఏర్పరచుకోవటం నుండి నిద్రకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించటం వరకు ప్రతి దానిని ఈ వీడియోలో కవర్ చేశాము. విశ్రాంతి లేని, నిద్రలేని రాత్రులకు ఇక గుడ్ బై చెప్పండి. విశ్రాంతి, ప్రశాంతత మరియు పునరుజ్జీవనానికి welcome చెప్పండి. ఇక శిశువులాగా హాయిగా నిద్రపోవడానికి సిద్ధంగా ఉండండి. నిద్ర పట్టక రాత్రిపూట అటూ ఇటూ దొర్లుతూ ఇబ్బంది పడుతున్నారా? ఇక దీని గురించి నిరుత్సాహపడకండి. దానిని నివారించడానికి సమర్థవంతమైన మార్గాలున్నాయి. మొదటిది, స్థిరమైన నిద్ర షెడ్యూల్ని ఏర్పాటు చేయండి. మీ సెలవు దినాలలో కూడా ప్రతిరోజు ఒకే సమయానికి పడుకొని లేవండి. ఇది మీ శరీరం యొక్క అంతర్గత గడియారాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది, మీ నిద్ర యొక్క నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇక రెండవది, విశ్రాంతి తీసుకునే నిద్రవేళ దినచర్యను సృష్టించండి. చదవడం, వెచ్చని స్నానం చేయటం, లోతైన శ్వాసను ప్రాక్టీస్ చేయటం వంటి కార్యకలాపాలు మీ శరీరానికి ఇది విశ్రాంతి సమయం అని సూచించవచ్చు. నీలిరంగు కాంతి మీ నిద్రకు అంతరాయం కలిగిస్తుంది కాబట్టి పడుకునే ఒక గంట ముందు స్క్రీన్లకు దూరంగా ఉండండి. మూడవది, మీ నిద్ర వాతావరణాన్ని వీలైనంత సౌకర్యవంతంగా చేయండి. మీ పడక గదిని చీకటిగా, పరిశుభ్రంగా, చల్లగా మరియు నిశ్శబ్దంగా ఉంచండి. ప్రశాంతమైన నిద్ర కోసం సరి అయిన వాతావరణాన్ని సృష్టించండి. నాలుగవది, నిద్రవేళకు ముందు మీరు తినే వాటిపై దృష్టి పెట్టండి. కెఫీన్ మరియు భారీ భోజనాన్ని అవాయిడ్ చేయండి. విశ్రాంతిని ప్రోత్సహించే తేలికపాటి ఆహారాన్ని తీసుకోండి. ఐదవది మరియు చివరిది, చురుకుగా ఉండండి. సరి అయిన రెగ్యులర్ వ్యాయామం మీరు వేగంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. లోతైన నిద్రను ఆస్వాదించటానికి నిద్రకు ఉపక్రమించే ముందు తీవ్రమైన వ్యాయామాన్ని నివారించండి. ఈ సాధారణ చిట్కాలను అమలు చేయడం ద్వారా మీరు మీ నిద్రను నియంత్రించవచ్చు, నిద్రలేమిని నివారించవచ్చు. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. డిసీజెస్ అండ్ న్యాచురల్ రెమెడీస్ అనే ఇలాంటి ప్రయోజనకరమైన మరిన్ని టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.